ఘనంగా ఎమ్మెల్యే జారే పుట్టినరోజు వేడుకలు. అమ్మ సేవా వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు, దుప్పట్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జారే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నియోజకవర్గ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ 41వ పుట్టినరోజు వేడుకలు జూపల్లి రమేష్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకల్లో భాగంగా రింగ్ రోడ్ సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతోనే రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉన్నాయని, 108, ఆరోగ్యశ్రీ, మహిళలకు పావల వడ్డీకి రుణాలు, ఆసరా పెన్షన్లు, ఫీజు రియంబర్స్మెంట్ వంటి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయారని ఆయన కొనియాడారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరిట వైఎస్ఆర్ చూపిన బాటలోనే సంక్షేమం దిశగా సాగుతుందన్నారు.
ఆ బర్త్డే ప్రోగ్రామ్ మీరు చేస్తారు, కార్యక్రమం మీరు చేస్తున్నారు.
సార్ది వాళ్ళ పుట్టినరోజుకి మీరందరూ కేక్ కట్ చేస్తున్నారు.
అమ్మా. అమ్మా, మెయింటెనెన్స్ ఒక 10,000 వచ్చింది.
Thank you sir.
ఏదైనా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకి అమ్మా.
అలాగే సార్.
ఇది కూడా కట్టాలి ఫ్యాన్. ఆగదు అక్కడ గాలికి ఫ్యాన్ కట్టకపోతే. ఫ్యాన్ మొత్తం కట్టాలి.
ఫ్యాన్ వేయచ్చు. ఇప్పుడు.